సిటీ నియోజకవర్గంలో ముంతా తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో వైఎస్ఆర్ సిపి నెల్లూరు సిటీ ఇన్ఛార్జ్ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి పర్యటించారు తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో బాధితులు నాలుగు వేల మందికి ఆహార పొట్లా అందజేశామని పర్వతరెడ్డి రెడ్డి తెలిపారు వరద ప్రాంతాల్లో ప్రజలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా నిలిచి సేవలు అందిస్తుందని తెలిపారు నెల్లూరు నగర నియోజకవర్గంలో తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో ఇబ్బంది పడుతున్న వారికి అండగా నాలుగు వేల ఆహార పొట్లాలు అందజేయనున్నామని తెలిపారు తుఫాను దాటికి ఇబ్బంది పడుతున్న నగర నియోజకవర్గ ప్రజలకు అండగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అత్యవసర టోల్ ఫ్రీ నెంబర్ ఎనిమిది తొమ్మిది ఒకటి తొమ్మిది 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 ఎనిమిది మూడు మూడును ఏర్పాటు చేయడం జరిగిందన్నారు

తో పాటు నలభై తొమ్మిది నలభై ఎనిమిది అటుపక్క వెంకటేశ్వరం దగ్గర యాభై మూడు యాభై నాలుగు అటు అర్చుడు నలభై రెండవది ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి పేదలందరూ కూడా సుమారుగా ఐదు నుంచి ఆరు వేల మంది ఆరు వేల పద ఇబ్బంది పడతా ఉంటుంది వాళ్ళ ఇళ్లలోకి రావడం కానీ అన్నీ కూడా చూస్తే చాలా ఇబ్బందికరాలను రెండు అర్థం ప్రభుత్వం ఇంకొంచెం సహాయ చర్యలు ముమ్మరం చేయాల్సిన ఎందుకంటే సాయంత్రానికి నీళ్ళు అన్నీ కూడా ఇళ్లలో కొంచే అవకాశం ఇక్కడ అంతా కూడా వృద్ధి ఆరోగ్య సమస్యలు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది ఇప్పటికి కూడా సురక్షితమైన ప్రాంతాలకు పొమ్మని వీళ్ళందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం కూడా జరగలే మరి ఇప్పుడు వైఎస్ఆర్ సిటీ తరఫున అందరూ నియోజకవర్గ ఇంచార్జ్ తాంతర్గాలకు వీటన్నింటినీ కూడా చూడడం జరిగింది వారందరికీ కూడా కొన్ని జాగ్రత్తలు కూడా ఇచ్చేట అందులో భాగంగా ఈరోజు సాయంత్రం అందరికీ కూడా భోజనాలు పంపించడం జరిగింది సుమారుగా నాలుగు వేల మంది వరకు వైఎస్ఆర్ సిటీ తరఫున అందరికీ కూడా భోజనాలు పంపించాలని ఏర్పాట్లు కూడా చేస్తూ ఉన్నాను అదేవిధంగా రాత్రి జనప వర్షాలకి ఆంధ్ర ప్రజలందరికీ కూడా వైసీపీ జరుగుతున్నారు వైఎస్ఆర్ జరుపుకుంటాం తప్పకుండా మీరు అందరూ కూడా సాయంత్రం లోపల సురక్షితమైన ప్రాంతాలకి తల్లి వెళ్ళాలని అని చెప్పి అదేవిధంగా కలెక్టర్ గారు కానీ కమిషనర్ గారు కానీ కూడా ఎక్కడెక్కడ ఉన్నటువంటి మాగుమరుగు ప్రాంతాలను చూస్తా ఉన్నట్టు నెల్లూరు నడుబడ్డలో ఉన్నటువంటి ఈ సరౌండింగ్స్లో ఉన్నటువంటి ఏరియాస్లోనే చాలా ఇళ్లలో ఇబ్బంది పడతారు వారు కూడా సురక్షిత ప్రాంతాలను తరలించాలని కోరుకుంటా ఉన్నాను ప్రధానంగా నెల్లూరు నగర నియోజకవర్గంలో ఎక్కడైనా కూడా ఏ ఇబ్బంది కూడా నేను ఇమీడియట్గా స్పందించడానికి వైఎస్ఆర్సిసి కార్యక్రమాలు ఎప్పుడు కూడా సిద్ధంగా చెప్తారు ఇక ఒక ముందు కూడా చెప్తా ఉన్నాను ఎయిట్ నైన్ వన్ డబల్ నైన్ డబల్ నైన్ ఎయిట్ డబల్ త్రీ మళ్ళీ ఒకసారి చెప్తా ఉన్నాను ఎయిట్ నైన్ వన్ డబల్ నైన్ డబల్ నైన్ ఎయిట్ డబల్ త్రీ ఈ ఫోన్ నెంబర్కి కనుక ఫోన్ చేస్తే ఎప్పుడైనా కూడా అయినా కూడా వారందరికీ కూడా ఫుడ్ కానీ కూడా వైస్ఆర్సీ తరఫున ఆదుకోవడం జరుగుతుందని సందర్భంగా అందరికీ కూడా హెల్లో నగరం తెలియజేస్తా ఉన్నాను మరొకసారి అందరికీ కూడా విజ్ఞప్తి మీకు స్థానికంగా ఉన్నటువంటి ఎక్కడైనా కూడా పేదవాళ్ళు